రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్ల నుంచి కమ్యుటేషన్ రికవరీని ప్రస్తుతం నూట ముప్పై ఐదు నెలలకే పరిమితం చేయడంతో నలభై వేల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలుగుతుంది. నవంబర్ పింఛన్ నుంచి కమ్యుటేషన్ మొత్తాన్ని రికవరీ చేయకుండా పూర్తి పెన్షన్ అందించనున్నారు. తాజాగా High court ఆదేశాల నేపథ్యంలో ఖజానా శాఖ సంచాలకులు మోహన్ రావు ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు నూట ముప్పై ఐదు నెలల కన్నా అధికంగా కమ్యుటేషన్ రికవరీ చేసిన మొత్తాలు తిరిగి చెల్లించే అంశము పెన్షనర్లలో చర్చనీయాంశం అవుతుంది. నవంబర్ పింఛన్ నుంచి రికవరీ నిలిపివేయడంతో పాటు అధికంగా రికవరీ చేసిన మొత్తాలను తిరిగి చెల్లించాలని పెన్షనర్ల చర్చ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ఈదన వీరయ్య శుక్రవారం ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. ఏమిటి కమ్యుటేషన్? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వారి పెన్షన్ నిర్ధారిస్తారు. ఈ సమయంలోనే కమ్యుటేషన్ మొత్తం నిర్ధారించి ఉద్యోగికి ముందుగా ఇస్తారు. ఆ తర్వాత అది ప్రతి నెల వారి పెన్షన్ నుంచి రికవరీ చేస్తారు. ఇప్పటి వరకు ఉన్న పద్ధతి ప్రకారం నూట ఎనభై నెలల పదిహేను ఏళ్ల పాటు కమ్యుటేషన్ రికవరీ చేస్తున్నారు. ఇది మినహాయించగా మిగిలిన మొత్తమే పెన్షన్గా చెల్లిస్తారు. దీంతో పదిహేను ఏళ్ల పాటు మూల పెన్షన్ తగ్గిపోయేది. తర్వాత తిరిగి ఆ మొత్తాన్ని అందులో కలుపుతారు. కమ్యుటేటివ్ కమ్యుటేషన్ విలువ నిర్ధారించే క్రమంలో రెండు వేల పది పీఆర్సీ తర్వాత ఆ విలువ తగ్గిపోతూ వచ్చింది. రెండు వేల పదికి ముందు పదవీ విరమణ చేసేవారికి కమ్యుటేషన్ విలువ పది పాయింట్ నలభై ఆరుగా లెక్కించేవారు. ఆ తర్వాత నుంచి ఎనిమిది శాతం ఎనిమిది పాయింట్ మూడుగా లెక్కిస్తున్నారు. ఈ కమ్యుటేటివ్ విలువ తగ్గిపోయినా రికవరీ సమయం తగ్గకపోవడంతో పెన్షనర్లు ఆందోళన చెందారు. అనేక వేతన కమిషనర్ల దృష్టికి తీసుకెళ్లారు. పరిష్కారం కాలేదు. అనేక రాష్ట్రాల్లో న్యాయస్థానాలను ఆశ్రయించారు. తాజాగా కొందరు High court ను ఆశ్రయించడంతో కోర్టు నిర్ణయం మేరకు నూట ఎనభై నెలల కమ్యుటేషన్ రికవరీ చేయాలన్న నిర్ణయాన్ని నిలిపివేసింది.